A hi friends, welcome to my channel Parigi Chandu vlog. ఎలా ఉన్నారంటే బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. బన్నీ అన్న పుట్టినరోజు సందర్భంగా హిందూపురంలో ఆయన పేరు మీద బస్ స్టాండ్ అయితే ప్రారంభిస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకొద్దిసేపులో అయితే ప్రారంభిస్తారు, అయితే చూద్దాం.
ఏమ్మా మమ్మల్ని ఎండలో నిలబెట్టి లేట్ వస్తే ఇంత మంచి కార్యక్రమం చేసిన మీకు అందరికి కూడా కంగ్రాచులేషన్స్ మా బాబు అండ్ మీ బృందానికి అందరికి కూడా. చేస్తే నేను మీరే అల్లు అర్జున్ కు హిందూపురం టైన్ వరల్డ్ ఫ్యాన్స్ అందరి తరపున, మా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ల తరపున, కౌన్సిలర్ల తరపున జన్మదిన శుభాకాంక్షలు.
నా తరపున నేను కూడా అల్లు అర్జున్ గారి ఫ్యాన్నే.
అలా మీరు
నా తరపున బన్నీ గారికి అలాగే మీకు యువకులకు అందరకు happy birthday to Bunny.
Thank you అని చెప్పాలి మీరంతా.
Thank you.
Right.
నా తరపున కూడా మన వైస్ చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ మన కౌన్సిల్ తరపున కూడా అల్లు అర్జున్ కి happy birthday.
Thank you, thank you sir.
అయ్యో, ఏం
ఇయ్యాలరా. హరి షాన్గటరి.
పైకి ఎండ కనబడుతుంది. ఏం కనబడుతుంది? వాన చెప్తాను. అయిపోయా.
ఫస్ట్ తీసి ఇట్లా తీయాల.
కానీ తారు ఎవరన్నా.